ఈ world లోనే అన్నిటికన్నా dangerous blood group ఏంటో మీకు తెలుసా? మన బ్లడ్ లో ఉండే రెడ్ బ్లడ్ సెల్స్ పైన ఉండే యాంటీజెన్ ఆధారంగా బ్లడ్ గ్రూప్స్ డివైడ్ చేస్తారు. ఏ యాంటీజెన్ ఉంటే ఏ బ్లడ్ గ్రూప్ అని, బి యాంటీజెన్ ఉంటే బి బ్లడ్ గ్రూప్ అని, రెండు ఉంటే ఏబి బ్లడ్ గ్రూప్ అని, రెండు లేకపోతే ఓ బ్లడ్ గ్రూప్ అని డివైడ్ చేస్తారు. అసలు ఇండియాలో ఏ బ్లడ్ గ్రూప్ కు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారని పైన స్క్రీన్ మీద ఇచ్చారు. అసలు వీడియో అలా పాస్ చేసి చూడండి. కొన్ని స్టడీస్ వల్ల తేలింది ఏంటంటే A positive, B positive, AB positive blood group వాళ్ళకి high amount of clotting factors ఉండడం వల్ల వాళ్ళు హార్ట్ డిసీజెస్ కి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందంట.
ఓ అమ్మ పడవ కాపాడండి నన్ను.
ఫైనల్లీ ఈ ప్రపంచంలోని డేంజరస్ బ్లడ్ గ్రూప్ ఏంటంటే RH null. దీన్ని the golden blood అని కూడా పిలుస్తారు. ఇది ఎందుకు డేంజరస్ బ్లడ్ గ్రూప్ గా మారిందో తెలుసా? It's rarest blood group in the world. మొత్తం ప్రపంచంలో ఈ బ్లడ్ గ్రూప్ కలిగిన వ్యక్తులు కేవలం 43 మంది మాత్రమే ఉన్నారు. వీళ్ళలో ఎంతమంది మన ఇండియాలో ఉన్నారన్న విషయంతో పాటు నా బ్లడ్ గ్రూప్ ఏంటో కూడా కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేశాను. మీరు మీ బ్లడ్ గ్రూప్ ఏంటో కామెంట్ చేస్తే నేను మీ బ్లడ్ గ్రూప్ ఉన్న స్పెషాలిటీ ఏంటో చెప్తా. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. దాంతో పాటు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు డైలీ చూడొచ్చు.